అంటే మొదలెడతాం. అందరికీ నమస్కారం. రేపు పదహారో తారీఖున దేశవ్యాప్తంగా డ్రిల్ సినిమా రిలీజ్ అవుతుంది. దర్శకుడు నిర్మాత హరనాథ్ పొలిచెర్ల. గతంలో ఆయన చాలా సినిమాలు తనే నిర్మాతగా, దర్శకుడుగా, ప్రధాన పాత్రధారిగా, హీరోగా నటించి నా సినిమాలు చాలా ఉన్నాయి. ఈయనతోటి ఈ డ్రిల్ సినిమా చేయడం నేను ఇది మొదలు. ఆయన బేసిక్గా ఏంటంటే మోర్ దెన్ ఎనీథింగ్ చాలా మంచి హ్యూమన్ బీయింగ్. అతనితో ఆయనతో రెండు మూడు రోజులు కలిసి నటించినప్పుడు వ్యక్తిత్వం చాలా ఆకర్షణీయమైన వ్యక్తిత్వం, చాలా ఆత్మీయత. అలాంటి దర్శకుడి దర్శకత్వంలో అద్భుతమైన ఒక పాత్ర, జర్నలిస్ట్ పాత్ర. అది కొంచెం త్రిశంకు స్వర్గంలో వేలాడే అంటే ఒక మంచికి చెడికి, ఆశకి నిరాశకి మధ్య బాధపడే పాత్ర లాంటిది. అయితే ఫైనల్గా ఒక శివభక్తుడిగా ట్రాన్స్ఫార్మ్ చేయడం, దాన్ని నా మీద ఒక పాట పిక్చరైజ్ చేశాడు. చాలా బాగుంది. ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. పదహారో తారీఖున ఈ సినిమా రిలీజ్ అవుతుంది. చూసి ఆదరించండి, ఆశీర్వదించండి. శుభం భూయాత్. శివోహం. నమస్కారం.
అందరికీ నమస్కారం. డ్రిల్ సినిమా టైటిల్ చాలా బాగుంది కదా, సినిమా కూడా అంతే బాగుంటుంది. మంచి ఆర్టిస్టులతోటి, మంచి టెక్నీషియన్స్ తోటి హరినాథ్ పోలిచర్ల గారు ఆయనే స్వయంగా నిర్మిస్తూ దర్శకత్వం వహించి మంచి లీడ్ రోల్ అంటే ఆల్మోస్ట్ హీరోగా ఈ సినిమాలో యాక్ట్ చేయడం జరిగింది. మంచి హీరోయిన్, బెస్ట్ ఆర్టిస్టులు, మంచి టెక్నీషియన్స్ ఈ సినిమాలో మీరు చూడడం జరుగుతుంది. అందరూ ఎక్స్ట్రాడినరీ పెర్ఫార్మెన్స్. నేను కూడా ఈ సినిమాలో చాలా మంచి క్యారెక్టర్ చేశాను. సినిమా చూశాను, చాలా బాగుంది. మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాని మిస్ అవ్వకుండా చూడండి. You will enjoy. All the best for the film. రేపు పదహారో తారీఖు రిలీజ్ కాబోతుంది. Please watch and enjoy. Bye. Thank you very much. Me Raghubabu.